Welcome to V2 news. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో సంకష్ట చతుర్థి సందర్భంగా అంజి వినాయక స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో my first vote for CBN నినాదంతో తెలుగు యువత భారీ ర్యాలీ, పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి. మార్చి 1న srikalahasti రాజగోపురం ఆవరణలో కృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ట, 580 కేజీల కాంస్యంతో విగ్రహాన్ని రూపొందించనున్నట్లు ఆలయ చైర్మన్ వెల్లడి. రైతు భరోసా నిధులను విడుదల చేసిన సీఎం జగన్. tirupati జిల్లాలో 1,80,763 రైతులకు 36.29 కోట్ల రూపాయల జమ. పుంగనూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రి పెద్దిరెడ్డి. కుప్పం హంద్రీనీవా కాలువపై టీడీపీ దుష్ప్రచారం చేస్తుందని ఆగ్రహం. ఇక అప్డేట్స్ చూస్తే శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకష్ట చతుర్థి సందర్భంగా అంజి వినాయక స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులతో పాటు ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకష్ట చతుర్థిని పురస్కరించుకుని అంజి వినాయక స్వామివారి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మరియు ఈవో నాగేశ్వరరావు దేవస్థాన ఆధ్వర్యంలో సంకష్ట చతుర్థి నాడు గణపతి హోమాన్ని వైభవంగా నిర్వహించారు. ప్రతి సంకష్ట చతుర్థి నాడు అంజి వినాయక స్వామివారి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ వస్తున్నారు. తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు భక్తులు అంటున్నారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి వినాయక స్వామివారి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశేష అలంకరణ చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ గణపతి హోమం పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థాన అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు, దేవస్థాన ప్రధాన అర్చకులు కరుణాకర్, గురుకుల్ temple ఇన్స్పెక్టర్ హరి యాదవ్, దేవస్థాన అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. srikalahasti లో తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for CBN అనే నినాదంతో బైక్ ర్యాలీ నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో యువత సమావేశాన్ని నిర్వహించారు. అధికారంలోకి రాగానే యువతకు అన్ని రంగాల్లోనూ అధిక ప్రాధాన్యత ఇస్తామని బొజ్జల సుధీర్ రెడ్డి పేర్కొన్నారు. srikalahasti లోని my first vote for CBN పేరిట తెలుగు యువత బైక్ ర్యాలీ చేపట్టింది. ఏపీ సీడ్స్ కార్యాలయం నుంచి చేపట్టిన బైక్ ర్యాలీని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించి పట్టణ వీధుల్లో ర్యాలీ చేస్తూ పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. My first vote for CBN అంటూ నినాదాలు చేశారు. పార్టీ కార్యాలయంలో యువతతో బొజ్జల సుధీర్ రెడ్డి సమావేశమై మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలుగా ఉంటున్నారని, ప్రస్తుతం వాటిని పూర్తిగా దూరం పెట్టాలంటూ బాధ్యతగా ఉండాలంటూ పిలుపునిచ్చారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లోనే కాకుండా రాజకీయంగాను ప్రోత్సహించి నామినేటెడ్ పదవులు సైతం ఇస్తామంటూ ప్రకటించారు. రాష్ట్రంలో నియోజకవర్గంలో వైసీపీ ఆరాధన పోవాలంటే టీడీపీకి మద్దతు పలకాలని ప్రజలకు, మరి ముఖ్యంగా యువతకు పిలుపునిచ్చారు. యువత తలుచుకుంటే సాధ్యం కాంది ఏదీ లేదని, ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు లక్ష్మణ్, రవి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయనకున్న ఫ్రీక్వెన్సీ ఏ రకంగా ఉందంటే రేపు వచ్చిన వెంటనే శ్రీకాళహస్తిలో మంచి ఫ్యాక్టరీలు రావడం ఖాయం. ఆ ఫ్యాక్టరీలో నేను ఈరోజు చెప్తున్నా, మీకు యంగ్స్టర్స్ ఉన్నారు కాబట్టి అందరూ చదువుకునే యువకులు రేపు పొద్దున పాస్ అవుతారు. ఒక్కసారి ఆలోచించే చేయండి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచనలో వెళ్ళండి. మీరందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయినారు. పాస్ అయిన తర్వాత రేపు పొద్దున ఫైల్ ఎత్తుకొని ఆఫీసుకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అయ్యా బాబు ఉద్యోగం అన్నారు. వాళ్ళు ఏమంటారు, లేదు పక్క నుంచి బీహార్ నుంచో లేకుంటే ఇక్కడ ఉత్తరాఖండ్ నుంచి వచ్చినారు, ఆ జాబులన్నీ కూడా మరి వేరే వాళ్ళకి ఇచ్చేసామంటారు. మీరు చదువుకున్నారు, మీ పేద మీ దగ్గర చాలీ చాలని డబ్బులతోని లేదు.
srikalahasti ఆలయంలో నిన్న రాత్రి శ్రీ కాలభైరవ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేక సేవలు నిర్వహించారు. ఆలయ అధికారులతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో ప్రతి మంగళవారం శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామివారికి అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఇందులో భాగంగా నిన్న రాత్రి ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూతి, చందనం, కుంకుమ, నారికేళ జలాలు, కందిపొడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతో కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేదమంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ కాలభైరవ స్వామికి ఆలయ ప్రాకారోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నాగేశ్వరరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. Temple superintendent Nagabhushana Yadav, inspector Sudarshan Naidu, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి దాతలిచ్చిన రావణ వాహనాన్ని ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు పరిశీలించారు. వాహన మంటపంలో ఏర్పాటు చేసిన వాహనాలను పరిశీలించారు. ఆయన రావణ వాహనంలో ఎలాంటి లోపాలు లేవని, వీణాధారణతో దశకంఠుడు ఉన్నాడని ఆలయ చైర్మన్ పేర్కొన్నారు. srikalahasti దేవస్థానానికి ఇటీవల హైదరాబాద్ కి చెందిన దాతలు జ్యోతి, ఉరందూరు గ్రామానికి చెందిన ధర్మయ్య మొదలియార్ రావణ వాహనాన్ని నూతనంగా తయారు చేయించి బహుకరించారు. అయితే రావణ వాహనంలో రావణుడు దశకంఠుడిగా లేకుండా నవకంఠుడిగా ఉన్నారంటూ విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి వాహన మంటపంలో దాతలిచ్చిన రావణ వాహనాన్ని పరిశీలించారు. రావణ వాహనంలో దశకంఠుడు వీణాధారినిగా ఉంటాడని, వీణలో ఉన్న కంఠంతో కూడా కలిపి దశకంఠుడిగా దర్శనమిస్తారని తెలిపారు. కొందరు దాన్ని గుర్తించలేక విమర్శలు చేస్తున్నారని దేవస్థాన చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. పరమేశ్వరునిపై అత్యంత భక్తిని చాటుకున్న రావణాసురుడు వీణాధారినిగా రూపం అత్యంత విశిష్టమైనది. ఈ పరిశీలనలో ఆలయ డిఈ శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
క్షేత్రంలో వాహనాలు మనకి 7 వాహనాలు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తయారు చేయించారు. హైదరాబాద్కు చెందిన ఒక భక్తురాలు జ్యోతి, ఆమె యొక్క దాతృత్వంతో srikalahasti ఊరందూరుకు చెందిన ధర్మయ్య మొదలియార్ వారిద్దరూ కలిసి ఈ యొక్క దశకంఠుడు పరమశివుడికి పరమభక్తుడు ఎవరు అంటే రావణాసురుడు. ఆ రావణాసురుడి యొక్క భక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు వీణ వాయించేటప్పుడు వీణ తెగిపోతే తన యొక్క పేగుల ద్వారా వీణ వాయించి పరమశివుడి యొక్క భక్తిత్వానికి అతను ఇదేనాడు. అటువంటి రావణాసురుడి యొక్క వాహనం మనకు రావడం, ఇది దశకంఠుడే. 1 2 3 4 5 6 7 8 9 ఉంది, ఒకటి వీణలో ఉంటది. దశకంఠుడు పెట్టలేదు, నవకంఠులే పెట్టాడు, అపచారం అని చెప్పి ఈరోజు దినపత్రికలు వచ్చినాయి. దయచేసి వీటిని చూడండి సూక్ష్మంగా, వాటన్నిటిని పరిశీలించి ఎక్కడ ఏ లోటుపాట్లు జరిగినా మాకు తెలియజేస్తే మేము దాన్ని సరిదిద్దుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. పొరపాట్లు లోటుపాట్లు జరగకుండానే పొరపాటు జరిగిందని భూతద్దంలో చూపించడం అనేది అది శ్రీకాళహస్తికే మనకు మంచిది కాదు. ఆ విధంగా ఆలోచించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
srikalahasthi దేవస్థాన ఆధ్వర్యంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులను ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావులు పరిశీలించి తగు సూచనలు చేశారు. 26 కోట్ల రూపాయలతో మరి వివిధ అభివృద్ధి పనులకు భూమి పూజ చేస్తున్నట్లు దేవస్థాన చైర్మన్ వెల్లడించారు. srikalahasthi దేవస్థాన ఆధ్వర్యంలో వివిధ అభివృద్ధి పనులు శరవేగంతో సాగుతున్నాయి. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని పలు పనులను చేపట్టారు. అలాగే పట్టణ అవసరాలను, భక్తులకు సదుపాయాల కోసం పనులు నిర్వహిస్తున్నారు. రాజగోపురం వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన వాహన మంటపాన్ని ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ ఈవో నాగేశ్వరరావు పరిశీలించి తగు సూచనలు చేశారు. గురువారం కల్లా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. రాజగోపురానికి ఎదురుగుండా భక్తులకు ఉచిత విశ్రాంతి మంటప నిర్మాణ పనులను పరిశీలించారు. నూతనంగా రామసేతు వంతెన నుంచి సన్నిధి వీధి వరకు వేసిన డబల్ రోడ్ పనులను పరిశీలించారు. రాజగోపురం వెనక వైపు నూతనంగా ఏర్పాటు చేసిన దూర్చిటి కళా ప్రాంగణ నిర్మాణ పనులను పరిశీలించారు. శివం టు శివం రోడ్డు నిర్మాణ పనులను చేపట్టడానికి పరిశీలించారు. ఆయా పనులను త్వరితగతిన పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఇంజనీరింగ్ విభాగాన్ని ఆదేశించారు. దేవస్థాన చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ మరి గురువారం 19 కోట్లతో శివం టు శివం రోడ్డు నిర్మాణానికి భూమి పూజ, 3 కోట్ల 20 లక్షలతో దుర్గమ్మ కొండ మాస్టర్ ప్లాన్ పనులకు, 4.5 కోట్లతో సువర్ణముఖి ఆనకట్ట సుందరీకరణ పనులకు భూమి పూజ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాశివరాత్రికి వచ్చే సామాన్య భక్తుల కోసం ఉచిత విశ్రాంతి భవనాన్ని 500 మంది సేద తీరేలా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు ఆలయ చైర్మన్. srikalahasthi రాజగోపురం ముందు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నవయుగ కన్స్ట్రక్షన్స్ 580 కేజీల కాంస్య విగ్రహాన్ని తయారు చేయించి బహుకరించింది. మార్చి 1వ తేదీన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఆవిష్కరించనున్నారని ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు తెలిపారు. srikalahasthi రాజగోపురం వద్ద మళ్లీ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం దర్శనమివ్వనుంది. srikalahasthi ఆలయం ముంగిట 500 ఏళ్ల క్రితం శ్రీకృష్ణదేవరాయలు రాజగోపురాన్ని నిర్మించారు. 20 ఏళ్ల క్రితం రాజగోపురం ముందు శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే పురాతన రాజగోపురం నేలమట్టం కావడంతో ఎక్కడో ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని తీసి ఆలయంలోని సుపద మండపంలో పెట్టారు. నవయుగ కన్స్ట్రక్షన్స్ తిరిగి రాజగోపురాన్ని 60 కోట్ల రూపాయలతో పునర్నిర్మాణం చేశారు. రాజగోపురం పునర్నిర్మాణం చేసిన నాటి నుంచి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని రాజగోపురం ముందు ప్రతిష్ఠించడంపై మల్లగులాలు సాగుతూ వచ్చాయి. దేవస్థాన చైర్మన్ అంజూరు శ్రీనివాసులు చొరవ చూపి నవయుగ కన్స్ట్రక్షన్స్ ని సంప్రదించారు. దీంతో మరొకసారి వారు దాతృత్వాన్ని చాటుకుంటూ నాటి రాజగోపురాన్ని నిర్మించిన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని 580 కేజీల కాంస్యంతో విగ్రహంగా అత్యద్భుతంగా రూపొందించి srikalahasthi దేవస్థానానికి నవయుగ కన్స్ట్రక్షన్ అందజేసింది. ప్రస్తుతం రాజగోపురం వద్ద శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఏర్పాటు చేసే పనులు ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. విగ్రహ పనులను దేవస్థాన చైర్మన్ అంజూరు శ్రీనివాసులు పరిశీలించి తగు సూచనలు చేశారు. రాజగోపురం ముందు మరోసారి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం టీవీగా కనువిందు చేరింది. నాడు మహాగోపురం కుప్పకూలినా అక్కడున్న కృష్ణదేవరాయల విగ్రహం ఇంచైనా చెక్కు చెదరపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. మళ్లీ రాయల వారిని గుర్తుకు తెస్తూ రాజగోపురం ముందు విగ్రహాన్ని పెట్టడం హర్షణీయంగా మారింది. ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ మార్చి 1వ తేదీన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆవిష్కరిస్తారని తెలిపారు. దాతృత్వం చాటుకున్న నవయుగ కన్స్ట్రక్షన్స్ కి కృతజ్ఞతలు తెలిపారు.
నమః శివాయ. srikalahasthi లింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో ఆలయానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలపై అనునిత్యం కూడా మా యొక్క ఇంజనీరింగ్ శాఖ అడుగులేస్తా ఉంది. అందులో భాగంగానే 2017లో దీనికి వాహనాల మండపంకి శంకుస్థాపన జరిగినప్పటికి కూడా ఇప్పటి వరకు కూడా దీని మీద పూర్తిగా అవగాహన లేక కాంట్రాక్టును అందించకపోవడం వీటన్నిటి కారణంగా వెనుకబడుతూ వస్తా వచ్చింది. ఈ 1వ తేదీన గౌరవ శాసనసభ్యులు బియ్యపు మసూరెడ్డి గారి చేతే ఈ యొక్క వాహనాల మండపము, అదేవిధంగా రాజస్థాన్కి చిహ్నమైన శ్రీకృష్ణదేవరాయలు రాజగోపుర నిర్మాణ ప్రదాత, అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహ దాత చింతా విశ్వేశ్వరరావు గారి యొక్క సౌజన్యంతో విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని కూడా 1వ తేదీ గౌరవ శాసనసభ్యులు బియ్యపు మసూరెడ్డి ద్వారా మనం ఇక్కడ ప్రారంభించబోతున్నాం.
srikalahasti ముక్కంటి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మార్చి 3వ తేదీన శివరాత్రి ఉత్సవం ప్రారంభమై ఘనంగా వేడుకలు జరగనున్నాయి. ఆలయంలోని గోపురాలకు ఊరేగింపులో ఉత్సవమూర్తులకు అధిరోధించే వాహనాలను అత్యంత సుందరంగా రంగులతో తీర్చిదిద్దారు. ఇక ఆలయం లోపల విద్యుత్ అలంకరణలు పూర్తి చేశారు. పట్టణ ప్రధాన కూడళ్లలో విద్యుత్ అలంకరణల హోర్డింగ్లు, దేవతామూర్తుల కటౌట్ల పనులు తుది దశలో సాగుతున్నాయి. ఇక సన్నిధి వీధిలో దూర్జేటి కళా ప్రాంగణం, భక్తులు బస చేసే షెడ్లు, కైలాసం సెట్టింగ్ పనులు జోరుగా సాగుతున్నాయి. దూర్జేటి కళా ప్రాంగణం ఏర్పాటు జరుగుతోంది. జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు srikalahasti లోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు విజ్ఞాన ప్రాజెక్టులను ప్రదర్శించారు. వివిధ సబ్జెక్టులకు సంబంధించిన ప్రయోగాలు అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రదర్శించారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ఉపాధ్యాయులు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. భౌతిక శాస్త్ర విభాగంలో మొదటి బహుమతిని పి విశ్వశ్రీ కైవసం చేసుకుంది. రసాయన శాస్త్ర విభాగంలో షర్మిష్ట, జీవశాస్త్ర విభాగంలో సల్మా, సాంఘిక శాస్త్ర విభాగంలో రిత్విక్ సాయి మొదటి స్థానంలో నిలిచి బహుమతులను సొంతం చేసుకున్నారు. జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఈరోజు srikalahasti లోని శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు విజ్ఞాన ప్రాజెక్టులను ప్రదర్శించారు. వివిధ సబ్జెక్టులకు సంబంధించిన ప్రయోగాలు అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రదర్శించారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ఉపాధ్యాయులు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. భౌతిక శాస్త్ర విభాగంలో మొదటి బహుమతిని పి విశ్వశ్రీ కైవసం చేసుకుంది. రసాయన శాస్త్ర విభాగంలో షర్మిష్ట, జీవశాస్త్ర విభాగంలో సల్మా, సాంఘిక శాస్త్ర విభాగంలో రిత్విక్ సాయి మొదటి స్థానంలో నిలిచి బహుమతులను సొంతం చేసుకున్నారు.
తీసేటప్పుడు మధ్యలో ఎవరు బాగా.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఈరోజు శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చాలా గొప్ప సైన్స్ ఎగ్జిబిషన్ అండ్ ఎక్స్పో జరిగింది. దీనిలో దాదాపుగా 326 ప్రాజెక్ట్స్ చాలా డిపార్ట్మెంట్స్కి సంబంధించి పిల్లలు తయారు చేసుకురావడం జరిగింది. దీంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ, ముఖ్యంగా ఫస్ట్ టైం సోషల్ కూడా ఇంట్రడ్యూస్ చేసి సోషల్ సైన్సెస్ యొక్క ప్రాధాన్యతను కూడా తెలియజేశారు Shri Chaitanya English medium school వాళ్ళు. వీళ్ళకి చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి.
srikalahasti లోని ఎస్వీఏ డిగ్రీ కళాశాల పూర్వ విద్యార్థుల సమావేశాన్ని నిర్వహించారు. 50 ఏళ్ల తర్వాత మరి పాత మిత్రులు కలుసుకొని ఆనాటి తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మలిదశలో ఉన్న అందరూ తమ వంతు ప్రయత్నంగా భావితరాలకు ఉపయోగపడాలని నిర్ణయించారు. srikalahasti లోని మహేష్ కళ్యాణ్ సభలో 1971-73 ఇంటర్మీడియట్ పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. పడల్కర్ మహేష్ రావు ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సమావేశమై పరస్పరం అభినందనలు తెలుపుకొని నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంతో ఉత్సాహంతో గడిపారు. కరోనా కష్టకాలాన్ని అధిగమించి మళ్లీ 50 ఏళ్ల తర్వాత పూర్వ విద్యార్థులు సమావేశం కావడంతో అందరిలో ఆనందం వ్యక్తమైంది. నాటి ఇక్కట్లు ఇప్పుడున్న సౌకర్యాలపై పూర్వ విద్యార్థులు చర్చించుకున్నారు. రైతు భరోసా, పీఎం కిసాన్ ఆర్థిక సాయంలో భాగంగా 5వ సంవత్సరం మూడో విడత నిధులు నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా tirupati జిల్లాలో లబ్ధి పొందిన రైతుల వివరాలను అధికారులు ప్రకటించారు. రైతు భరోసా, పీఎం కిసాన్ ఆర్థిక సాయంలో భాగంగా 5వ సంవత్సరం మూడో విడత నిధులు నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా tirupati జిల్లాలో లబ్ధి పొందిన రైతుల వివరాలను అధికారులు ప్రకటించారు. సత్యవేడు నియోజకవర్గంలో 33,950 మంది రైతులకు గాను 6,80,00,000 రూపాయలు, నగర నియోజకవర్గంలో 9,105 మంది రైతులకు గాను 1,82,00,000 రూపాయలు, srikalahasti నియోజకవర్గంలో 31,841 మంది రైతులకు గాను 6,37,00,000 రూపాయలు, చంద్రగిరి నియోజకవర్గంలో 30,364 మంది రైతులకు గాను 6,10,00,000, గూడూరులో 26,007 మంది రైతులకు గాను 5,24,00,000, సూళ్లూరుపేట నియోజకవర్గంలో 32,726 మంది రైతులకు గాను 6,60,00,000, వెంకటగిరి నియోజకవర్గంలో 16,767 మంది రైతులకు గాను 3,35,00,000, tirupati నియోజకవర్గంలోని రైతులకు 6 కోట్లు వెరసి మొత్తంగా 1,80,763 మంది రైతులకు గాను 36 కోట్ల 29 లక్షల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని జాయింట్ కలెక్టర్ వెల్లడించారు. పుంగనూరు నియోజకవర్గం సదుం, సోమల మండలాల్లో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు ఆయన. పుంగనూరు నియోజకవర్గం సదుం, సోమల మండలాల్లో రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. దాదాపు 30 కోట్ల రూపాయలతో నిర్మించిన విద్యుత్ సబ్స్టేషన్లు, సచివాలయ భవనాలు, హెల్త్ క్లినిక్స్, బస్ షెల్టర్లు, షాదీ మహల్స్ ప్రారంభం చేశారు. 2 మండలాల్లో కలిపి 6 నూతన సబ్స్టేషన్లు ప్రారంభించిన మంత్రి 3 కోట్ల రూపాయలతో ఒక్కొక్క సబ్స్టేషన్ నిర్మాణం జరుగుతుందని పేర్కొన్నారు. సోమల్లో 7 కోట్ల 23 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన మార్కెట్ యార్డు, 35 లక్షల రూపాయలతో నిర్మించిన దోబిఘాట్, కమ్యూనిటీ హాల్ సదంలో 95 లక్షల రూపాయలతో నిర్మించిన షాదీ మహల్, సోమల మండలం కందూరులో 51 లక్షల రూపాయలతో నిర్మించిన షాదీ మహల్లను ప్రారంభించారు. అదేవిధంగా 43.60 లక్షలతో నిర్మించిన 3 సచివాలయాలను, 23.94 లక్షలతో నిర్మించిన ఆర్బిక్ తదితర భవనాలను ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయ్యాయని, ప్రజలందరూ కూడా అభివృద్ధి పనులు చూసి చాలా సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన పలు రకాల అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ప్రజలు గుర్తించారని పేర్కొన్నారు. హంద్రీనీవా కాలువ పూర్తి కాలేదని విష ప్రచారం టీడీపీ వాళ్ళు చేస్తున్నారంటూ దుయ్యబట్టారు. ఇప్పటికే కుప్పం నియోజకవర్గంలో ఒక చెరువు కూడా నిండిందని, వారు కాలువలో ధర్నాలు అంటూ ఓవర్ యాక్షన్ చేస్తున్నారని, ఒక టెక్నికల్ టీంని తీసుకొచ్చి కాలువ పనులు పూర్తయ్యాయో లేదో చూసుకోవాలంటూ సవాల్ విసిరారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతంలో భాగంగా భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నామని, మార్చి 1వ తేదీ tirupati లో సభకు సచిన్ పైలట్, షర్మిల, ఇతర ప్రముఖ నేతలు హాజరవుతారని మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు పేర్కొన్నారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఆయన 10 ఏళ్లుగా మోడీ ప్రత్యేక హోదా ఇస్తానని ఇచ్చిన హామీ విస్మరించారంటూ దుయ్యబట్టారు. రాహుల్ రాష్ట్రానికి హోదా ఇస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. 25,000 కోట్ల విభజన బకాయిలు ఇచ్చేందుకు యూపీఏ కృషి చేస్తుందంటూ తెలిపారు. మార్చి 20వ తేదీ వరకు అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని వెల్లడించారు. పలమనేరు జాతీయ రహదారిపై కారులో అక్రమంగా తరలిస్తున్న 2 లక్షల రూపాయల విలువ గల 22 కర్ణాటక మద్యం బాటిల్స్ ను ఎట్టకేలకు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బంగారుపాలెం మండలం గొల్లపల్లి సర్పంచ్ ప్రకాష్ నాయుడు కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమ మద్యం రవాణా చేస్తున్నారనే పక్కా సమాచారంతో సరిహద్దు ప్రాంతంలో నిఘా వేసి మద్యం తరలిస్తున్న ప్రకాష్ ని కారుతో పాటు మద్యంతో పాటు స్వాధీనం చేసుకున్నారు. రానున్న ఎన్నికల నిమిత్తం కర్ణాటక మద్యాన్ని రవాణా చేస్తున్నట్లు విచారణలో తేలిందని, గతంలో ఇతనిపై మద్యం కేసులు కూడా నమోదయ్యాయని డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి వెల్లడించారు. ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అభివృద్ధి పేరుతో వేలాది కోట్ల రూపాయలు సంపాదించారని తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పేర్కొన్నారు. మీ ఇంటి వద్దకే మీ పులివర్తి నాని కార్యక్రమంలో భాగంగా తిరుచానూరు గ్రామ పంచాయతీలోని పలు వార్డుల్లో ఆయన పర్యటించారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి అపూర్వ స్పందన లభించింది. స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, జనసేన పార్టీ నాయకులు పులివర్తి నానికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నాని మాట్లాడుతూ తిరుచానూరు గ్రామ పంచాయతీలో అనేక సమస్యలు తాండవిస్తున్నాయని, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజలు మభ్యపెట్టి గ్రామ పంచాయతీలో అండర్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు నమ్మించి మోసం చేశారని తెలిపారు. చిన్న చిన్న షాపులకి జీఎస్టీ వేసి రేషన్ కార్డులు తొలగించారని ప్రజలు తమ దృష్టికి తీసుకుని వచ్చారని, తెలుగుదేశం పార్టీ అధికారంలో చేపట్టిన వెంటనే సమస్యకు తగు పరిష్కారాన్ని చేస్తామంటూ ఆయన హామీ ఇచ్చారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో చేసిన అభివృద్ధి మాత్రమే కనిపిస్తుంది. గడిచిన 4 సంవత్సరాల 11 నెలల్లో ఎక్కడా అభివృద్ధి కనిపించలేదంటూ ఎద్దేవా చేశారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, తిరుచానూరు సర్పంచ్ కలిసి ప్రభుత్వ భూములను కాలువ పోరంబోకును ఆక్రమించుకుని సుమారుగా 9 లేఅవుట్లు వేశారని, ఆ అక్రమ లేఅవుట్లకు స్థానిక ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అధికారులు అనుమతులు మంజూరు చేయడం దారుణమని అన్నారు. స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతంలో కల్వర్టులు తెగిపోయి 2.5 సంవత్సరాలైనా ఇంతవరకు నిర్మించలేదని, తుడా నిధులతో బెంచీలు, రోడ్డు పక్కన పలకలు అమర్చడం తప్ప అభివృద్ధి ఎక్కడా లేదని ప్రశ్నించారు. కరోనా సమయంలో కేవలం తమ స్వలాభం కోసం, లబ్ధి కోసం తెలుగుదేశం పార్టీపై ఆరోపణలు చేయడం తగదని హితబోధ పలికారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని సుమారు 5,000 కోట్ల రూపాయలు సంపాదించారని, లేదంటే కాణిపాకంలో సత్యం చేయాలని సవాల్ చేశారు. వాలంటీర్లను సచివాలయ వ్యవస్థలతో ప్రజలు మభ్యపెడుతున్నారని, 100 రూపాయలు సంపాదిస్తే 70 రూపాయలు ఖర్చు పెడుతున్నట్లు ప్రజలు నమ్మిస్తున్నారని, కేవలం 10 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారంటూ వెల్లడించారు. జెడ్పీటీసీ సభ్యుడిగా ఉన్న ఒకప్పుడు కేవలం మోటార్ సైకిల్ మాత్రమే ఉన్న చెవిరెడ్డికి ఇప్పుడు వేల కోట్లు ఎలా వచ్చాయంటూ, ఎలా సంపాదించారంటూ ప్రజలకు వెల్లడించాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు ఈశ్వరరెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు సాల్మన్ రాజు, కిషోర్, హరిరామ్, మునిరత్నం రెడ్డి, వాసు, కరీముల్లా, సాయిరాం, జనసేన పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ప్రభుత్వ whip A Laxman, MLA Ganababu, MLA Kondeti Chittibabu, AP మాజీ పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో వేర్వేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ప్రభుత్వ whip A Laxman, MLA Ganababu, MLA Kondeti Chittibabu, AP మాజీ పీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజులు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో వేర్వేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మంటపంలో వేద పండితులు వేద ఆశీర్వచనాన్ని అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల తెలంగాణ ప్రభుత్వ విప్ లక్ష్మణ్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరగాలని కోరుకున్నానని అన్నారు. అక్కడున్న పరిస్థితులను బట్టి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. 10 ఏళ్లలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ తెలంగాణను పూర్తిగా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేశారని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఇచ్చే తీర్పు మరి దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలకు ఒక దిక్సూచిగా మారుతుందంటూ అన్నారు. ప్రజలకు ఇచ్చిన ఒకే ఒక్క మాట కేసీఆర్ నెరవేర్చలేదని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ కు బుద్ధి చెప్పిన ప్రజలు మరి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే పందా కొనసాగిస్తారంటూ స్పష్టం చేశారు.
శ్రీవారి దర్శనానంతరం ఆలయం వెలుపలకు వచ్చిన మాజీ ఏపీపీసీసీ గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ ప్రత్యేక హోదా ఇస్తానని నరేంద్ర మోడీ హామీ ఇచ్చి విస్మరించారంటూ గుర్తు చేశారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అధ్యక్షతన తారకరామ స్టేడియంలో 1వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు. ప్రత్యేక తరగతి సాధన సభగా నామకరణం చేశామని చెప్పుకొచ్చారు. అనంతపురం జరిగిన న్యాయ సాధన సభలో ప్రతి పేదవాడికి 5,000 రూపాయలు ఇస్తామని మల్లికార్జున హామీ ఇచ్చారని పేర్కొన్నారు. కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు ఈ సభలో పాల్గొంటారని తెలిపారు. త్వరలోనే రాష్ట్రానికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వస్తారని పేర్కొన్నారు. బులెటిన్ ముగించే ముందు V2 news లో హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో సంకష్ట చతుర్థి సందర్భంగా అంజి వినాయక స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో my first vote for CBN నినాదంతో తెలుగు యువత భారీ ర్యాలీ, పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి. మార్చి 1న srikalahasti రాజగోపురం ఆవరణలో కృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్ట, 580 కేజీల కాంస్యంతో విగ్రహాన్ని రూపొందించనున్నట్లు ఆలయ చైర్మన్ వెల్లడి. రైతు భరోసా నిధులను విడుదల చేసిన సీఎం జగన్. tirupati జిల్లాలో 1,80,763 రైతులకు 36.29 కోట్ల రూపాయల జమ. పుంగనూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు ప్రారంభించిన మంత్రి పెద్దిరెడ్డి. కుప్పం హంద్రీనీవా కాలువపై టీడీపీ దుష్ప్రచారం చేస్తుందని ఆగ్రహం. ఇవి V2 news updates. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి V2 news.